ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి డైనింగ్ టేబుల్ పై భారత్లో తయారు చేసిన ఆహార ఉత్పత్తి ఉండాలి. ఇదే జాతీయ సంకల్పమని ప్రధాని మోదీ చెప్తున్నారు. ఈ విజన్ని నిజం చేయడానికి అనేక చర్యలు తీసుకుంటున్నామని అంటున్నారు. దేశం గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారాలి అన్నదే అతిపెద్ద లక్ష్యంగా చెప్తున్నారు.
ప్రస్తుత దశాబ్దంలో దేశం సంస్కరణ మంత్రంతో ముందుకు సాగుతోంది. పెద్ద లక్ష్యాలను సాధించే దిశగా ఒక పెద్ద ముందడుగు వెయ్యాలనే సంకల్పంతో ఉన్నారు ప్రధాని మోడీ. దేశం గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారాలనేది కేంద్రం ముందున్న అతిపెద్ద లక్ష్యం. సర్వతోముఖాభివృద్ధిని సాధిస్తేనే భారతీయులందరి ఆకాంక్ష సాకారమవుతుందని మోడీ నమ్ముతున్నారు. ఐడియాలు ఉండాలి కానీ ఆవిష్కరణల చేయూతకు కొదవలేదని అంటున్నారు. భారతదేశం అవకాశాల స్వర్గధామం. ప్రభుత్వం ప్రతి ప్రయత్నానికి మద్దతిస్తోంది. మౌలిక సదుపాయాలను నెంబర్ పరంగా పెంచడమే కాదు, అవి దేశ ప్రజల లైఫ్ క్వాలిటీని ఎంతగా మెరుగుపరుస్తాయనేదే కేంద్రం విధానమని మోడీ చెప్పుకొచ్చారు. ఈ ప్రయత్నాలు పెద్ద సంఖ్యలో ఉపాధిని సృష్టిస్తున్నాయని అంటున్నారు. ఇవి ఆర్థిక వ్యవస్థకు, పరిశ్రమలకు ఎంతో మేలు చేస్తున్నాయనేది కేంద్రం అభిప్రాయం. భారత్ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారాలన్నదే ప్రతి భారతీయుడి ఆకాంక్ష. ప్రపంచం కూడా ఇదే కోరుకుంటోంది. ఎంఎస్ఎంఈలు వేగంగా పుంజుకుంటున్నాయి. నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే పారిశ్రామిక పార్కులు ఏర్పాటవుతున్నాయి. ఆర్థిక కారిడార్లను శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు. మినరల్ ప్రొడక్షన్ చురుగ్గా సాగుతోంది. గత దశాబ్ద కాలంలో 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారు. కొందరు మధ్యతరగతి ప్రజలుగా ఎదిగారు. ఈ మార్పు ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రజాస్వామ్య దేశంలోనూ జరగలేదంటారు ప్రధాని మోడీ. ఈ విజయగాథలో భారత పౌరుల పాత్ర మరువలేనిదంటారాయన. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన జరగాలని పీఎం అభిప్రాయపడుతున్నారు. భారత్లోని న్యూ మిడిల్ క్లాస్ వర్గం దేశాన్ని ముందుకు నడిపించే గొప్ప శక్తిగా మారుతుందని మోడీ బలంగా నమ్ముతున్నారు. అందుకోసం భౌతిక మౌలిక సదుపాయాలను ఆధునీకరించడం, సామాజిక మౌలిక సదుపాయాలను విస్తరించడం, స్థిరంగా సంస్కరణలను ముందుకు తీసుకురావడంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నామని చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి డైనింగ్ టేబుల్పై భారత్లో తయారు చేసిన ఆహార ఉత్పత్తి ఉండాలనేది జాతీయ సంకల్పమని ప్రధానమంత్రి అంటున్నారు. ఈ విజన్ నిజం చేయడానికి ఏకకాలంలో అనేక చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు. సేంద్రియ సహజ వ్యవసాయానికి బలమైన ప్రాధాన్యత ఉందని మోడీ అంటున్నారు.